ప్రాచీన రాళ్లమీద దాగి ఉన్న రహస్యాలు. ఈ చిన్న గుర్తులు అర్థమేంటి? ఎప్పుడైనా పాతకోట గోడలమీద, గుహల లోపల లేదా శిథిలమైన దేవాలయాల ప్రాకారాల మీద ఒక చిన్న గుర్తుని చూశారా? అది కేవలం ఒక అలంకారమా? లేదా దాని వెనుక ఒక కథ ఉందా? చాలామందికి అవి కేవలం రాళ్లమీద చెక్కిన చిత్రాలు మాత్రమే. కాని మన పూర్వీకులు వాటిని ఒక భాషగా వాడారు. ఆ భాష పదాలతో కాదు, ఆకృతులతో మాట్లాడుతుంది. మనకు తెలియని ఒక ప్రపంచంలోకి అవి దారి చూపుతాయి. ఈ వ్యాసంలో ఆ చిన్న గుర్తుల వెనుక ఉన్న కొన్ని రహస్యాలను మనం తెలుసుకుందాం. ప్రశ్నలతో కూడిన ఒక ప్రయాణం. కొండల దారుల్లో, కోటల మూలల్లో, గుహల లోపలి గోడలపై కనిపించే ఈ చిన్న చిన్న గుర్తులు మనల్ని ఆలోచింపజేస్తాయి. కొన్నిసార్లు ఒక చిన్న వంపు, ఇంకోచోట వంకరగా వెళ్లే గీతలు, మరొకచోట నాజూకుగా చెక్కిన పువ్వులాంటి ఆకారం. ఇవి కేవలం అందం కోసమేనా, లేక ఏదైనా సమాచారాన్ని అందించడానికి ఉద్దేశించినవా? ప్రాచీన కాలంలో మన పూర్వీకులు తాము చెప్పదలుచుకున్న విషయాలను అందరికీ అర్థమయ్యేలా రాయడానికి, వెయ్యడానికి కొన్ని చిహ్నాలను వాడేవారు. అయితే అవి ఎప్పుడూ అందరికీ అర్థమయ్యేవి కావు. వాటికి ఉన్న అసలు అర్థం కొందరికే తెలిసేది. ఒక రకంగా అవి ఒక రహస్య భాష. మరి మీరు కూడా మీ ప్రాంతంలో ఇలాంటి గుర్తులు చూశారా? చూసి ఉంటే అవి దేనికి సంబంధించినవని మీకు అనిపించిందో ఒకసారి గుర్తు చేసుకోండి. ఎందుకంటే మీ ఆలోచనలే ఈ కథలోని కీలకమైన విషయాలు కావచ్చు. నాలుగు రహస్యాలు, నాలుగు గుర్తులు. ఇప్పుడు మనం ఇప్పటివరకు కేవలం అడిగాము, కాని చెప్పలేదు. ఈ ప్రయాణంలో సగానికి వచ్చాం. ఇప్పుడు ఆ నాలుగు చిన్న గుర్తుల అసలు అర్థాలు ఏమిటో తెలుసుకుందాం. మీరు ఊహించినది నిజమో కాదో చూసుకోండి. 1. నీటికి సంకేతం, చేపగుర్తు. నీటిలో స్వేచ్ఛగా కదులుతూ ఉండే చేపగుర్తు కనిపించినప్పుడు అది ఒకటే అర్థం చెబుతుంది: నీరు ఇక్కడే ఉంది. బావి, చెరువు, భూగర్భ జలమార్గం ఏదో ఒకటి దాగి ఉండే అవకాశం ఎక్కువ. మన పూర్వీకులు కేవలం ఒక బొమ్మను వేయలేదు. ఈ చేపగుర్తు నిజానికి జీవనధార దారిచూపే ఒక మ్యాప్లా పనిచేస్తుంది. అది కేవలం అలంకారం కాదు, కదులుతూ ఉండే శక్తికి సంకేతం. 2. భూమికి బలం, తాబేలు ఆకారం.
పిడికిలి పెట్టినట్లుగా నేలపై నిలబడే ఆకారం లేదా ఒక స్థిరమైన, బలమైన నిర్మాణం యొక్క సూచన. ఇది ఒక తాబేలు ఆకారంలో చెక్కబడి ఉంటుంది. దీనర్థం స్థిరత్వం, బలం. ఇది కనిపించే చోట చాలాసార్లు నేలకింద ఒక గది, ఒక రహస్య మార్గం లేదా ఏదైనా విలువైన వస్తువును దాచిన ప్రదేశం ఉండవచ్చు. ఇది భూమిని మోసే తాబేలులా లోపల ఉన్న రహస్యాలను కాపలా కాస్తుంది. 3. కేంద్ర బిందువు, పద్మం. అందంగా విప్పుకున్న పద్మం ఆకారం చూసినప్పుడు మన చూపులు దాని మధ్యలోకి వెళతాయి. ఇది ఒక కేంద్ర బిందువుకు సంకేతం. ఏది ముఖ్యమో, ఎక్కడ నిలబడాలో, ఏ ప్రదేశంలో శక్తి నిలిచిందో అది చెబుతుంది. ఇది ఒక భవనానికి మధ్యభాగం కావచ్చు, లేదా ఒక పూజకు సంబంధించిన పవిత్ర స్థలం కావచ్చు. మన దృష్టిని ఒకే చోట కేంద్రీకరించడానికి ఈ గుర్తును వాడేవారు. 4. నిశ్శబ్ద కాపలాదారు, సర్పం. గోడమీద సున్నితంగా వంకర్లు తిరిగిన రేఖలు ఒక హెచ్చరికను ఇస్తాయి. తాకితేనేమో అన్నట్టు ఉండే ఆ గుర్తులు సర్పం యొక్క రూపంలో ఉంటాయి. ఇది కేవలం ఒక రక్షణ చిహ్నం. దాని అర్థం ఇది దూరం నుంచే గౌరవించు, లోపలికి రావద్దు. ఈ గుర్తులు ఉన్న ప్రదేశాలు సున్నితమైనవి లేదా రక్షణ అవసరమైనవి అని తెలియజేస్తాయి. రక్షణ, నిరోధం, కాపలా ఈ మూడు భావాలను ఈ సర్పగుర్తు సూచిస్తుంది. అలంకారమా లేక సూచన? ఇప్పుడు మీరు గమనించారా? మన పూర్వీకులు పదాలతో కాకుండా గుర్తులతో మాట్లాడారు. నీరు, భూమి, కేంద్రం, కాపలా. నాలుగు భావాలు, నాలుగు చిన్న గుర్తులు. కాని వీటి వెనుక ఒక పెద్ద సూత్రముంది. తెలుసుకునేవాడికి దారిచూపు, తెలియనివాడికి అదొక అలంకారమే అనిపించుకో. ఈ రహస్యాలు మన చుట్టూ ఉన్న ప్రపంచంలో దాగి ఉన్నాయి. ఇంకా చాలా గుర్తులు, వాటికి సంబంధించిన కథలు ఉన్నాయి. రేఖలు, పాదముద్రలు, చెవి ఆకారాలు, వీటన్నింటి వెనుక కూడా ఒక చరిత్ర ఉంది. ఆ కథలన్నీ త్వరలో మనం తెలుసుకుందాం. మీరు చూసిన గుర్తులు ఫోటోలు ఉంటే కామెంట్స్లో మాతో పంచుకోండి. బహుశా మీరు చూసింది ఏ వర్గానికి చెందుతుందో మనం కలిసి తెలుసుకుందాం.